శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు అడిగిన మూడు కోరికలు తీర్చే సమయం ఆసన్నమైంది. నన్ను తండ్రిగా భావిస్తే ఒక్క నిమిషం వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీ కోరికలన్నీ కూడా తీరి నీ మనసు ఎంతో సంతోషంగా ఉండబోతుందమ్మా. ఆ సమయం అనేది అతి దగ్గర కాబోతుంది. నువ్వు ప్రతిరోజు కూడా నీ బాబా దగ్గర వేడుకున్నా వేడుకోకపోయినా నీ బాబాకు తెలియకుండా ఉంటాయా చెప్పు బిడ్డా. ఇవన్నీ కూడా తెలుసుకుంటున్నానమ్మా. నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా అతి త్వరలోనే తీరుతాయి. నాకు రావాల్సిన డబ్బు అనేది నాకు రావడం లేదు బాబా. నాకు ఒక మంచి అవకాశాన్ని ఇస్తే నేను మంచి స్థాయిలో ఉంటాను. నేను నా పనులనేవి నేను చేసుకుంటూ ఇతరులకు కూడా నేను సహాయంగా ఉంటాను బాబా అనే కదా నువ్వు చెప్తున్నావు తల్లి. ఇదిగో వాళ్ళు ఇది అన్నారు, వాళ్ళు ఇది కొన్నారు, వాళ్ళు ఈ పని చేస్తున్నారు, వాళ్ళు ఈ విధంగా సహాయం చేస్తున్నారు. నేను కూడా అదే స్థాయిలో ఉండాలి బాబా. ఒకరికి పెట్టే స్థాయిలో నన్ను ఉంచు అని నువ్వు ఎప్పటినుంచో నా దగ్గర బాధపడుతున్నావు కదా తల్లి. నీ కష్టాన్ని తప్పకుండా తీరుస్తాను. నువ్వు చేసే పనిలో నీ ప్రయత్నం అనేది ఫలించి విజయం అనేది తప్పకుండా అందుతుందమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టానికంతా కూడా తప్పకుండా నీకు ఫలితం అనేది ఏదో ఒక రోజు వస్తుంది బిడ్డ. కాబట్టి నువ్వు డబ్బు గురించి చింతించవద్దు. నీకున్న డబ్బు సమస్యలన్నీ కూడా అతి త్వరలోనే తీరిపోతుంది. ఏదైతే కష్టపడి పనిచేస్తూ ఉన్నావో ఆ పనిలో నీకు ఆదాయం అనేది వచ్చి నీకు డబ్బు అనేది సమకూరుతుందమ్మా. నువ్వు ధనవంతులుగా మారుతావు. అలాగే అతి కొద్ది రోజుల్లో నువ్వు ఇష్టపడినటువంటి బంధం, నీ నుంచి దూరమైన బంధం, నీ కోసం ఎదురు చూస్తున్నటువంటి బంధం అనేది నీకు దగ్గర కాబోతుంది. నీకు ఇష్టమైనటువంటి బంధం దూరమైనా సరే నీ గురించి, నీ మంచితనాన్ని గురించి, నువ్వు పడుతున్న కష్టం గురించి, నువ్వు కోరుకుంటున్న వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమ తెలుసుకుని ఖచ్చితంగా నీకు దగ్గరవుతారు బిడ్డ. కాబట్టి ఆ బంధం దూరం అయ్యిందని నువ్వు ఎప్పుడు కూడా బాధపడాల్సిన అవసరమే లేదు. నీ మీద ప్రేమ లేనప్పుడు, నీ మీద గౌరవం లేనప్పుడు, నీ మీద ఇష్టం లేని బంధం నువ్వు దూరమైనప్పుడు బాధపడాల్సిన అవసరమే లేదు బిడ్డ. నువ్వు నమ్ముకున్నటువంటి నీ నిజాయితీ, నువ్వు ప్రేమించేటటువంటి ఆ ప్రేమే వాళ్ళను మార్చి నీ దగ్గరగా చేరుస్తుంది. నీ బంధం నీకు దగ్గరయ్యేలాగా అన్ని పరిస్థితులు కూడా నీకు అనుకూలంగా చేర్చి నీ బంధాన్ని నీకు దగ్గర చేస్తానమ్మా. అందుకోసం నువ్వు అస్సలు ఆందోళన పడవద్దు. గుర్తుంచుకో బిడ్డా, ఎంత కష్టకాలమైనా సరే ఆ కష్టకాలం దాటిందంటే దానికి సుఖమైన రోజులనేవి వస్తాయి కదా. ఆ కష్టకాలానికి ముగింపు అనేది కూడా ఉంటుంది. కష్టకాలం ముగిసిపోయిందంటే వచ్చే ఆనందకాలం నీకు సంతోషాలను, సుఖాలను కూడా దగ్గర చేస్తుంది. ఈ ఒక్కటి గుర్తుంచుకో బిడ్డా. కాబట్టి నువ్వు జరిగిన దాన్ని తలుచుకుంటూ నువ్వు ఆనందపడాలి. ఇది ఒక సమయం దాటి వచ్చిన తర్వాత వచ్చే సంతోషాలను, ఆనందాలను అనుభవించడానికి నువ్వు ఎదురు చూడాలి బిడ్డా. అంతేగాని నువ్వు ఎప్పుడు కూడా దూషిస్తూ ఉంటే ఆనందపడేది ఎప్పుడు చెప్పు? ప్రకృతి విధి ఇచ్చేటటువంటి ప్రతి దాన్ని కూడా మనం తీసుకోగలిగితే నువ్వు బాధపడాల్సిన అవసరమే ఉండదు. జీవితంలో వాటన్నిటినీ కూడా ఛేదించి దాటుకుని ముందుకు నడపగలిగితే కదా, అదే కదా తల్లి జీవితం. ఎప్పుడు కూడా అహంకారం వద్దు బిడ్డా. రాత్రంతా కష్టపడి పూచే పువ్వులు కూడా ఉదయం లేవగానే వెళ్ళేది గుడికా, లేదంటే శ్మశానానికా, లేదంటే నేలపై అనేదా తెలియదు కదా. నీ పనిని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. పువ్వైతే రాలిపోతానా, లేదంటే గుడికి వెళ్తానా, లేదంటే ఎవరైనా కోసేస్తారా అనే సంగతి తెలియకుండా తన కర్తవ్యాన్ని తన నిర్వహిస్తుంది కదా. అందుకే ఆ వికసించిన పువ్వు అంత పరిమళం వస్తుంది. ఆనందంతో తన చేసే పని అనేది తన సంతోషంలా చేసుకుంటుంది. అందువల్ల నువ్వు కూడా నువ్వు చేయాల్సిన పనైతే ఆనందంగా నువ్వు చేసేసే బిడ్డ. ఆ తర్వాత ఆ భగవంతుడి దయ, అది ఫలిస్తుందా ఇవ్వదా అనేది ఆ భగవంతుడి చేతిలోనే ఉంటుంది. అందుకే సహకారం, అవకాశాలన్నీ కూడా నేను కల్పిస్తానమ్మా. నువ్వు sai బిడ్డవి, కసితో పోరాడు, కన్నీటితో కాదు. కష్టం వచ్చింది, నష్టం వచ్చిందని నువ్వు చేసే పని చేయకుండా ఉంటే ఆ ఏడ్చే కన్నీటిని నువ్వు తలుచుకుని నీ గుండె బరువెక్కడం తప్పితే నువ్వు ఆనందించేది ఏమి ఉందో చెప్పు బిడ్డా? ఏమీ ఉండదు కదా. అదే నువ్వు కసితో పోరాడి నువ్వు చేయాల్సిన పని, నువ్వు చేయాల్సిన విధిని నువ్వు నిర్వహించినప్పుడు నీకు ఆనందం తానుగా వచ్చి చేరుతుంది బిడ్డా.
దానితో పాటు విజయం కూడా తానంతటదే నీ దగ్గరికి వచ్చి చేరుతుంది. నీ కష్టం నష్టం ఇవన్నీ కూడా తెలియని కాదు కదా. కాబట్టి ఎప్పుడు కూడా కష్టపడి పనిచేస్తూ ఉంటే నీకు విజయం అని అంటే నువ్వు జీవితంలో మంచి స్థాయిలో ఉంటావమ్మా. ఈ సమాజంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ఒకరి సమస్య చూసి ఒకరు నవ్వుకుంటే వాళ్ళకి మరొక సమస్య ఉంటుంది కదా. వారి జీవితం మరొకరు చులకనగా చేసి ఉండొచ్చు. ఒకరి బాధ ఇంకొకరికి ఆనందాన్ని తెప్పించేలాగా ఉంటుంది తల్లి. ఒకరి పరువు ఇంకొకరికి సంతోషాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. అలా పరువు పోగొట్టుకున్న రోజు వీళ్ళు సంతోషంగా ఉంటారు. అలాంటి ఆ పదాన్ని ఎప్పుడు కూడా నోటి వెంట రాకూడదు బిడ్డ. ఒకరి ఆపదనేది ఇంకొకరికి అవసరంగా ఎప్పుడు కూడా రాకూడదు. అలా వస్తూ ఉన్నా కూడా నీ జీవితంలో ఎప్పుడు కూడా నీ ఆపద ఇంకొకరికి అవసరంగా మారకూడదు. అలా రాకుండా చూసుకో బిడ్డ. అందుకే నీ జీవితంలో జరిగేవన్నీ కూడా నీ మంచికే అనుకో, జరగబోయేవన్నీ కూడా నీ కర్మనుకో. జరిపించేదంతా ఆ భగవంతుడేని గుర్తించుకో బిడ్డా. అలాంటప్పుడు నీకు బాధ కష్టం ఏమీ కూడా ఉండవు. అన్నింటినీ సమానంగా చూసిన రోజు నీ జన్మ సార్థకమవుతుంది. వీటన్నిటినీ కూడా సమపాలలో గ్రహించావంటే నీకు మంచి జీవితం ఉంటుందమ్మా. నువ్వు ఏదైతే కోరికలు కోరుకున్నావో ఆ కోరికలన్నీ తీర్చే బాధ్యత నాది. ఆ సమయం కూడా తరుముకుంటూ వస్తుంది బిడ్డ. నీ కోరికలన్నీ తీరి నువ్వు మంచి ఉన్నత స్థానంలో ఉన్నప్పుడు ఒకటి మాత్రం మర్చిపోవద్దు. నీకు ఉన్నంతలో ఎవరికైనా సరే సహాయం చేసి పెట్టు. ఎప్పుడూ కూడా నిన్ను ధనవంతురాలని అయ్యాను, ధనవంతుని అయ్యానని అహంకారంతో మాత్రం ఉండొద్దు బిడ్డ. నా బిడ్డలకి ఎప్పుడు కూడా అహంకారాన్ని చూసి నేను తట్టుకోలేను. కాబట్టి ఎప్పుడు కూడా నీకు సకలం సమకూరేలా చేస్తాను. కానీ నువ్వు మాత్రం ఎటువంటి అహంకారాలకు ఎటువంటి అపోహలకి పోవద్దు. నా sai తండ్రి ఉన్నాడని ధైర్యంగా ఉండు, ధైర్యంగా ముందుకు పో. ఇక మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.